ఓకే, అందరికి నమస్కారం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు చూసి మంత్రులు చేసిన కామెంట్స్ చూస్తే నవ్వు వస్తుంది. మేము ఇన్ని గెలిచాము, Telugu Desam ఓడిపోయిందంటే మేము Telugu Desam స్థానిక సంస్థలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్సే బాయ్కాట్ చేశాం. మీ దౌర్జన్యాలు, మీ అరాచకాలు, మీరు పోలీసులు, గూండాలు ప్లస్ అధికారులు అందరిని పెట్టుకొని మీకు ప్రజలు అధికారం ఇస్తే ఆ ప్రజల హక్కులనే హరించటం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజలకి ఓటు హక్కు, స్వాతంత్రము ఇవన్నీ ఆయన పొందుపరిస్తే ఈరోజు స్థానిక సంస్థల్లో ఫేర్ ఎలక్షన్ జరగదు. మీ మాదిరి కాదు, మేము 2013లో పద్ధతిగా ఎలక్షన్స్ జరిపి గెలిచాం. అట్లే 17లో 9 ఎమ్మెల్సీ స్థానాలు జరిగితే YCP 3 పోటీ చేసింది. ఆ ఎలక్షన్స్లో క్లీన్ స్వీప్ చేసాం. ఆఖరణ కడప ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా గెలిచాము. కృష్ణా గుంటూరులో 2015లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగితే గెలిచాము. నంద్యాలలో బై ఎలక్షన్ గెలిచాము. కాకినాడ కార్పొరేషన్లో 49లో 39 గెలిచాము. అది ప్రజల్ని మెప్పించి ఒప్పించి మేము చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు మాకు ఓట్లేశారు. మీరేం చేశారు? మాచర్లలో ఘోరాలు జరుగుతుంటే కార్యకర్తలను కాపాడుకునేదానికి బోండా ఉమా గారు, బుద్ధా వెంకన్న గారు పోతే మీరు ఘోరంగా దాడి చేయించారు. ఆఖరాన ఒక తెనాలిలో 4వ వార్డు అభ్యర్థి వెంకటేశ్వరరావు ఇంట్లో వాటర్ ట్యాంక్ పక్కన మద్యం సీసాలు మీరే పెట్టి అర్ధరాత్రి రైడ్ చేశారు. పుంగనూరులో నామినేషన్ వేయనీయకుండా ఉంటే ఒక గిరిజన మహిళ బుర్కా వేసుకొని పోతే ఆ తీరా పేపర్లు ఇచ్చేటప్పుడు మెడబెట్టి బయటకు గెంటేసి భర్తని కొట్టారు. జాకెట్లో నామినేషన్ పేపర్లు దాచిపెట్టుకొని పోతే ఆమెని కొట్టారు. పెట్రోల్ పోసి తగలబెడతామని హెచ్చరించినారు. ఇవన్నీ ఒకటి కాదు మీరు చేసిన. మీకు ఒక్కటి అడుగుతా నేను, మీరు ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి మాట్లాడే హక్కు మీకుందా? పుంగనూరులో, తంబడపల్లిలో, శ్రీకాళహస్తిలో ఎగ్జాంపుల్, మీ మంత్రి జగన్మోహన్ Reddy తర్వాత మంత్రిని అని చెప్పుకునే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాన్స్టిట్యున్సీలో 69 ఎంపీటీసీల్లో 65 యునానిమస్, తంబళ్ళపల్లిలో 72కి 72 యునానిమస్.
ఎక్కడన్నా ఇక్కడ చూస్తే శ్రీకాళహస్తిలో 64 స్థానాల్లో 63 యునానిమస్. అంటే ఎక్కడైనా స్థానిక సంస్థల ఎలక్షన్స్ అంటేనే స్థానికులు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇదేమి పార్టీ డిసిషన్స్ కాదు. ఇక్కడ కూర్చొని ఇదేదో వాళ్ళు ఎవరో చనిపోయినారు, బై ఎలక్షన్ వచ్చింది, అసెంబ్లీ పోటీ చేయొద్దు అని అంటే అది వేరే. ఇక్కడ అసలు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అటువంటిది మీ దౌర్జన్యాలు చూసి మేము ఎలక్షన్స్ బాయ్కాట్ చేశాము. ఈరోజు మీరేదో గొప్పగా మేము గెలిచామని చెప్పి చెప్పుకుంటే దానివల్ల ఫలితం లేదు. ఈరోజు అక్కడ చూసాం, మీరేదో మురిసిపోయేదానికి మీకు అసలు ఎందుకు ఓట్లేయాలా? జయలలిత గారు ఇదే పరిస్థితి చూసి ఒకసారి అనౌన్స్ చేసింది, స్థానిక సంస్థలు అసెంబ్లీ బై ఎలక్షన్స్తో కూడా మేము పార్టిసిపేట్ చేయటం లేదన్నది. నెక్స్ట్ టైం ఆమె అధికారంలోకి వచ్చింది. ఈరోజు మీరు చేసే అరాచకాలు చూసిన తర్వాత డెఫినెట్గా ప్రజలు మీకు లెసన్, గుణపాఠం చెప్తారు. ఆ రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పుడు తిరుపతి బై ఎలక్షన్ తర్వాత నెల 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 ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తూ ఉంది. మీ పరిస్థితి ఈరోజు అసెంబ్లీ ఎలక్షన్స్ పెడితే మీకు 25 సీట్లు రాని పరిస్థితి. 25 సీట్లు మీ సర్వేలు చేయించుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ పీకే మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతే పీకేని తెచ్చి నువ్వు లేకపోతే మాకు ఇబ్బంది అని చెప్పేసి మళ్ళీ బతిలాడుకుని తెచ్చిపెట్టుకోవాల్సిన పరిస్థితి పీకే మీద. అంటే మీకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే మీ భవిష్యత్తుని మీరు న్యాయంగా పరిపాలిస్తే ప్రజలు నిర్ణయిస్తారు, కానీ పీకే నిర్ణయించే పరిస్థితి వస్తుంది. ఇది it's unfortunate. మీ పరిపాలన ఎట్లుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. నేనేమంటానంటే ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుంది. మీ శాసనసభ్యులు చేసే దుర్మార్గాలు, కరప్షను, ముఖ్యమంత్రి గారికి అండ్ జగన్మోహన్ Reddy కి ఒక్క గంట ఒక జిల్లా మీద మీ మంత్రులు చేసే అరాచకాలకి ఒక్క గంట టైం పెట్టలేరా మీరు? జరిగేది ఏం జరుగుతుందో తెలుసా మీకు? ప్రజల ఆస్తులు, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కాపాడుకోలేని పరిస్థితి వస్తుంది. మీరేం చేస్తున్నారో అర్థం కావటంలే. అందుకని మీకు పోయే కాలం వచ్చింది. ఈ ప్రభుత్వానికి నేను ఒకటే మాట చెప్తుండా, పోయే కాలం వచ్చింది. మీ పాపాలు పండాయి, ఆ రోజులు దగ్గరకు వచ్చాయి మీకు. ఈరోజు ఎలక్షన్ పెడితే ఘోరంగా మీరు ఓడిపోయే 25 స్థానాల్లో కూడా మీరు గెలవని పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇదేదో మేము వదిలేసిన ఎలక్షన్స్ మేము గెలిచామని చెప్పేసేసి మీరు సంకలు తట్టుకోవటం, దానివల్ల ఫలితం ఏం లేదు. ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రతిష్టని Andhra Pradesh అన్నపూర్ణ లాంటి Andhra Pradesh భారతదేశంలో ఒక మంచి రాష్ట్రంగా పేరు తెచ్చుకున్న Andhra Pradesh ని బీహార్లు, ఉత్తరప్రదేశ్లు, వెస్ట్ బెంగాల్లో కూడా పోటీ పడలేని స్థాయికి దిగజార్చేశారు. ఆ మూడు రాష్ట్రాలు మేలు Andhra Pradesh లో ఉండే శాంతి భద్రతల కంటే, ఇక్కడ ఉండే రౌడీజం కంటే, ఇక్కడ ఉండే గూండాయిజం కంటే, ఇక్కడ ఉండే మాఫియాలు, ఒక మాఫియా కాదు ఇక్కడ ఆగ్రహం రైతులు పండించిన పంటలకు కూడా మధ్యలో దళారీలు పెట్టుకుని దోచుకునే వ్యవస్థ మీ MLA లు, YCP MLA లు చేసే పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు మేము వదిలేసిన ఎలక్షన్ ఇది. రేపు ఎలక్షన్స్ వస్తాయి. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ జరుగుతాయి. ప్రజలు తేల్చుకుంటారు, మేము తేల్చుకుంటాము. మీ గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉండారు.
ఉండే శాంతి భద్రతల కంటే, ఇక్కడ ఉండే రౌడీయిజం కంటే, ఇక్కడ ఉండే గుండాయిజం కంటే, ఇక్కడ ఉండే మాఫియా.